తపస్సు చేసేవారికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు వరాలు ఇవ్వడం అనేది ఉంది. ఆ త్రిమూర్తులలో శివుడు సులభుడు. తన్నెదిరించినా నిందించినా కూడా తరువాత స్తుతిస్తే కోరిన వరం ఇస్తాడు. స్తుతులకు పొంగిపోవడం వల్లనే అతనికి ఉబ్బులింగడు అనే పేరు వచ్చింది. తనను అడ్డగించిన నందీశ్వరుణ్ణి ఆక్షేపించి రావణుడు దురహంకారంతో ఇలా అంటాడు.
నువ్వెంత, నీ ప్రభువైన మహేశ్వరుడెంత? మీరున్న ఈ కైలాసాన్నే తలక్రిందులుగా చేయగల సమర్థుడను నేను.
ఇలా అని కైలాస పర్వతాన్ని చేతులతో ఎత్తివేయడానికి సిద్ధపడతాడు. ఆ దశగ్రీవుడు తన 20 చేతులను ఆ పర్వతం కింద పెట్టి తన బలమంతా చూపి కదిలించసాగాడు. ఆ పర్వతం కొంత చలించింది. దాని చర్యపై ఉన్న వృక్షాలు పడిపోయాయి. ఆ పర్వతంపై నివసిస్తున్న ప్రాణికోటికి ఎంతో భయం కలిగింది. పర్వత శిఖరంపై తన భర్త అయిన పరమేశ్వరుని పక్కనున్న పార్వతీదేవి భయంతో వణికిపోయింది. ఎంత అపచారం జరిగింది! తరువాత పరమేశ్వరుడు ఆ చలనానికి కారణం దురహంకారపూరితుడైన రావణుని యొక్క దుశ్చేష్ట అని తెలుసుకొని చిరునవ్వు నవ్వుతూ పార్వతితో, నీవేమీ భయపడనక్కరలేదు అని భార్యకు ధైర్యము చెప్పి రావణునికి తగిన శాస్తి చెయ్యదలచి తన ఎడమకాలి బొటన వ్రేలితో తానున్న చోటనే అదుముతాడు. ఆ దెబ్బకు పర్వతము క్రిందనున్న రావణుని చేతులు చితికి బయటికి తీసుకోవడానికి కూడా సాధ్యం కాదు. రావణాసురుడి గర్వము పూర్తిగా నశించిపోతుంది. తనను రక్షించాలని ఆ రాక్షసరాజు శివుని ఎన్నో విధాలా స్తుతిస్తాడు. ఆ స్తుతులకు పొంగి పరమేశ్వరుడు రావణుని అపాయము నుండి తప్పించి వరం వేడుకోమని అంటాడు. అప్పుడు రావణాసురుడు తనకు చిరకాల జీవితాన్ని ఇమ్మని కోరతాడు. అప్పుడు ఆ దేవదేవుడు అలాగే వరమిచ్చి ఒక మాట అంటాడు.
ఇదిగో, నీవు కోరిన వరం ఇస్తున్నాను, కానీ
నువ్వు అవినీతిగా ప్రవర్తిస్తే మాత్రము ఆ వరము ఫలించదు, అది తిరిగి మళ్ళీ నన్నే చేరుతుంది. ఇలా అంటాడు శివుడు. తదనంతర కాలంలో రావణాసురుడు అవినీతికి పాలుపడి వేదవతిని బలాత్కరించాలనుకోవడం వల్ల ఆమె శాపానికి గురి అయి ఆమె యొక్క రూపాంతరమైనటువంటి సీతాదేవి కారణంగా శ్రీరామచంద్రమూర్తి చేత చంపబడతాడు.